హాయ్ అండి, నేను me telugammayi Laxmi. ఇండస్ వ్యాలీ నుంచి నేను కొన్ని కుక్వేర్ ఐటమ్స్ అయితే తీసుకున్నానండి. నాకు ఇండస్ వ్యాలీ ప్రొడక్ట్స్ అన్నీ చాలా ఇష్టం. నేను ఆల్రెడీ యూస్ చేస్తున్నాను కూడా. ఇప్పుడు తీసుకోవడానికి కారణం ఏంటి అంటే ఇండస్ వ్యాలీలో sixty to seventy percent discount sale అనేది నడుస్తుందండి. ఇండస్ వ్యాలీలో మనకి క్యాస్ట్ ఐరన్తో పాటుగా స్టెయిన్లెస్ స్టీల్ వంట పాత్రలు కూడా చాలా బాగుంటాయండి. ఈ స్టెయిన్లెస్ స్టీల్ కానీ క్యాస్ట్ ఐరన్ కానీ హెల్త్కి చాలా మంచివి అనమాట. వీటిల్లో కుకింగ్ చేసుకుంటే హెల్త్కి మంచిది. అలాగే వీటిల్లో వండుకుంటే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. వీటిని ఎలా తీసుకోవాలి అంటే W W W dot the Indus Valley dot in అనే వెబ్సైట్ని విజిట్ చేసి మీకు నచ్చిన కుక్వేర్ సెట్ అయితే తీసుకోండి. లక్ష్మీ ట్వెల్వ్ నా కూపన్ కోడ్ అండి. నా కూపన్ కోడ్ యూస్ చేస్తే మీకు ఎక్స్ట్రా ట్వెల్వ్ పర్సెంట్ డిస్కౌంట్ అనేది ఉంటుంది. నేను ఇక్కడ తవా, ఫ్రై ప్యాన్, ఓ కడాయి తీసుకున్నాను. వీటి ప్యాకింగ్ కూడా చాలా బాగా చేశారండి. అసలు ఎక్కడ గీతలు లాంటివి పడకుండా చాలా బాగా ప్యాక్ చేశారు. వీటి సీజనింగు, అలాగే వీటిని ఏ విధంగా యూస్ చేసుకోవాలి, ఇవన్నీ కూడా నెక్స్ట్ లాంగ్ వీడియోలో అయితే నేను చూపిస్తాను. మర్చిపోకండి, ఇప్పుడు ఇండస్ వ్యాలీలో sixty to seventy percent discount sale అనేది నడుస్తుంది. వెబ్సైట్ని విజిట్ చేసి మీకు ఇష్టమైన కుక్వేర్ సెట్ అయితే తీసుకోండి.